Hello friends, welcome back to our channel. కరీంనగర్లోని కశ్మీర్ గడ్డ రైతు బజార్ రైతులు లేని విద్యార్థుల వెజిటబుల్ మార్కెట్గా మారింది. నిత్యం కూరగాయలు విక్రయించే రైతులు, కొనుగోలు చేసే వినియోగదారులతో రద్దీగా ఉండే రైతు బజార్ అరుదైన కార్యక్రమానికి వేదికైంది. వినూత్నమైన కాన్సెప్ట్స్తో విద్యార్థులతో మోడల్ వెజిటబుల్ మార్కెట్ ఏర్పాటు చేశారు. ప్రభుత్వ పాఠశాలల్లో పండించిన కూరగాయలను విద్యార్థులతో విక్రయించారు. విద్యార్థుల కూరగాయల మార్కెట్ను కలెక్టర్ పమేలా సత్పతి ప్రారంభించి కలెక్టర్తో పాటు జిల్లా అధికారులు, ఉద్యోగులు వినియోగదారులుగా కూరగాయలు కొనుగోలు చేశారు. కరీంనగర్ జిల్లాలో 100 ప్రభుత్వ పాఠశాలల్లో జంజా ఫౌండేషన్ సహకారంతో కిచెన్ గార్డెన్లను ఏర్పాటు చేసి సేంద్రియ పద్ధతిలో కూరగాయల సాగు, అమ్మకాల బాధ్యతలను విద్యార్థులకు అప్పగించారు. చేసిన 12 ప్రభుత్వ పాఠశాలల నుంచి 60 మంది విద్యార్థిని విద్యార్థులతో కశ్మీర్ గడ్డ రైతు బజార్లో ఏర్పాటు చేసిన మోడల్ వెజిటబుల్ మార్కెట్కు మంచి స్పందన లభించింది. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి చొరవ చూపడంతో సత్ఫలితాలను ఇచ్చింది. పంట సాగు పద్ధతులు, లాభ నష్టాలు, రైతుల శ్రమ విద్యార్థులు తెలుసుకునేలా విద్యాశాఖ నిర్వహించిన ఈ కార్యక్రమంలో కరీంనగర్, దంధర్వాడి, ఆసిఫ్ నగర్, బూరుగుపల్లి, మానకొండూరు, నుస్తులాపూర్, కన్నాపూర్, నాగుల మల్యాల, నగునూర్, జంగపల్లి, చెల్పూర్, కొత్తపల్లి, హుజూరాబాద్ బాలుర బాలికల ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు. తమ పాఠశాలల సేంద్రియ పద్ధతిలో పండించిన కూరగాయలు, ఆకుకూరలను మోడల్ వెజిటబుల్ మార్కెట్లో ప్రదర్శించి విక్రయించారు. విద్యార్థులకు బిజినెస్ స్కిల్స్, మార్కెటింగ్ సరళి, కూరగాయల విక్రయం, కొనుగోలు మెలకువలు, మార్కెట్ను అంచనా వేయడం, వినియోగదారులను ఆకట్టుకునేలా వ్యవహరించడం, రైతులు పడుతున్న కష్ట నష్టాలను తెలుసుకునేందుకు ఈ కార్యక్రమం ఎంతగానో దోహదపడుతోందని కలెక్టర్ పమేలా సత్పతి తెలిపారు. విద్యార్థిని విద్యార్థులతో చాలాసేపు ముచ్చటించారు. కూరగాయల రేట్లు, డిస్కౌంట్ ఇస్తున్న వైనం, నగదుకు సంబంధించిన లెక్కలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల్లో బిజినెస్ స్కిల్స్ పెంపొందించేలా ప్రశ్నలు అడిగి సమాధానాలు రాబట్టారు. వ్యాపార రంగంలో నైపుణ్య అభివృద్ధి పెంపొందించుకుంటున్నారని కితాబిచ్చారు. విద్యార్థులు సంతృప్తికరంగా జవాబులు ఇవ్వడంతో కలెక్టర్ వారిని ప్రత్యేకంగా ప్రశంసించారు. కూరగాయల విక్రయంపై వినియోగదారులను ఆకట్టుకునే రీతిలో ఏమేం చర్యలు తీసుకోవాలో స్వయంగా కలెక్టర్ అవగాహన కల్పించారు. ప్రతి స్టాల్ను సందర్శించి కూరగాయల రేట్లు, వివిధ అంశాలను అడిగి తెలుసుకున్నారు. సేంద్రియ పద్ధతులతో పాఠశాలల్లో పండించిన కూరగాయలపై ప్రజలందరికీ అవగాహన కల్పించాలని విద్యార్థులకు కలెక్టర్ సూచించారు. ఎలాంటి రసాయన ఎరువులు వాడకుండా పండించామనే అంశాన్ని విస్తృతంగా ప్రచారం కల్పించాలని పేర్కొన్నారు. ఈ విధంగా పండించిన కూరగాయలు ఆరోగ్యానికి కూడా చాలా మంచివని ప్రజలకు సూచించాలని జిల్లా కలెక్టర్ కోరారు. ఓవైపు విద్యార్థులకు బిజినెస్ స్కిల్స్, మార్కెటింగ్ సరళి, మరోవైపు ప్రజల సంపూర్ణ ఆరోగ్యానికి దోహదపడే సేంద్రియ పద్ధతిలో పండించిన కూరగాయల విక్రయంపై విద్యార్థులతో మార్కెట్ ఏర్పాటు చేయించడం సరికొత్త రికార్డు సృష్టించారు కలెక్టర్, కరీంనగర్ కలెక్టర్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.